RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా కొన్ని విధానాలతో కూడిన మంత్రం. ఇది ఈ మంత్రాన్ని కూడా వామాచారం పద్ధతిలో మాత్రమే చేయవలసిన ఒక మంత్రాన్ని ఈరోజు నేను సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రానికి నియమనిష్టలతో పాటు వామాచారం పద్ధతిలో ఎలా చేయాలి, చేస్తే ఎలా ఉంటుంది, ఇది ఎవరు చేయాలి కూడా కూడా చెప్ప వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది అఖండ రాజయోగం ఇచ్చే ఒక మంత్రాన్ని ఈరోజు నేను సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా గోవా రాష్ట్రంలో కానీ అలాగే మహారాష్ట్రలో కానీ ఈ మంత్రాన్ని వీరు సాధన చేయడం జరుగుతుంది. ఆ మంత్రాన్ని నేను సేకరించి మీకోసం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అఖండ రాజయోగం పట్టే మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి సులువుగా, వాళ్ళు ఎంత కష్టమైనా, వాళ్ళకు రాజకీయ యోగ్యం లేకున్నా అఖండ రాజయోగం జరుగుతుంది. దీని గురించి మీరు అడగాలనుకున్నా మీరు నా నెంబర్ ఫోన్ చేసి నేను చెప్తాను. అలాగే ఈ మంత్రాన్ని కూడా మీరు సాధన చేసేటప్పుడు కూడా పదివేల సార్లు జపాన్ని సాధన చేయాలి. ఇది నిశీత సమయంలో మాత్రమే చేయాలి. అలాగే మీ గృహస్థానంలో కాకుండా మీరు ఎక్కడైనా శ్మశానం మందులు కానీ, అంటే శ్మశాన రుద్రభూమి అంటాం, అక్కడ శ్మశానం దగ్గర కానీ పురాతనమైన దేవాలయంలో కానీ మీరు ఆ నిశిత సమయంలో రాత్రి పదకొండు గంటలకు ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే, ఇరవై ఒక్క రోజుల సాధన చేసినట్లయితే మీకు అఖండ రాజయోగం పడుతుంది. మీరు అలాగే ఈ మంత్ర సాధన ఇరవై ఒక్క రోజులో పదివేల సార్లు జపం పూర్తి చేసినట్లయితే మీకు అలాగే మీకు అనుకోకుండా రాజయోగం కలుగుతుంది. దీని విధానం చేసినప్పుడు కూడా వామాచారం పద్ధతిలో మీరు కంపల్సరీగా మాంసాహారం అయితే పెట్టాల్సిన, నైవేద్యం పెట్టాల్సింది ఉంటుంది, మా మాంసం మద్యం పెట్టాల్సి ఉంటుంది. ఇది భేతాల సంబంధించిన మంత్రము. ఇది చాలా ఉత్తమైన భేతాల మంత్రం. ఇది తాంత్రిక పద్ధతిలో ఇవ్వడం జరుగుతుంది. ఈ భేతాల మంత్రము అఖండ రాజయోగానిత్య మంత్రము. మీరు ఈ మంత్ర సాధన చేసేటప్పుడు కొన్ని విపరీతమైన శబ్దాలు వినిపించడమైనా మీరు భయపడకూడదు. అలాగే మీకు ఎలాంటి శబ్ద తరంగాలు వినిపించినా మీరు భయపడద్దు, అవసరం లేకుండా మీరు అలాగే కూర్చొని మంత్ర సాధన చెయ్యండి. చేస్తే మీరు ఇరవై ఒక్క రోజులో మీరు అఖండ రాజయోగం పడుతుంది. మీరు చెప్పే జాగ్రత్తగా వినండి. రాజకీయంలో మీరు ఉండాలనుకుంటే ఈ మంత్రాన్ని సాధన చేయండి. అక్కడ రాజకీయ భవిష్యత్తులో మీరు ఎదగాలనుకుంటే ఈ మంత్రాన్ని సాధన చేయండి. అలాగే ఈ మంత్రాన్ని గృహస్థానం ఉపయోగించకూడదండి, ఉపయోగించొద్దు. అలాగే ఈ మంత్రాన్ని మీరు బయటికి శబ్దాన్ని రాకుండా మానసిక పూజతోనే చేయాలి. నేను ప్రతి మంత్రాలు కూడా చెప్తాను, మానసికంతోనే చేస్తే మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు కంపల్సరీ మధు మధ్యమ మాంసం అయితే నైవేద్యంగా కంపల్సరీ పెట్టాలి. అలాగే పెడితేనే ఈ మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్న పురాతన దేవాలయం దగ్గర ఆవరణలో ఎక్కడైనా పర్లేదు. అలాగే మీరు శ్మశానంలో అయితే ఇంకా తొందరగా సిద్ధి కలుగుతుందండి. రుద్రభూమిలో మీరు చేసిరండి మంత్రాన్ని సాధన. మీకు దగ్గరలో ఉన్న మీరు మీరు ధైర్య సాహసాలు ఉంటేనే చేయండి మంత్రాన్ని, లేకపోతే లేదండి. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క రోజులు మాత్రమే చేయాలి. పదివేల మంత్రానికి సాధన సిద్ధి కలుగుతుంది. చాలా నియమనిష్టలతో మీరు ఉండండి. ఈ మంత్ర సిద్ధి పొందిన తర్వాత మీకు అఖండ రాజయోగమే తప్పకుండా వస్తుందండి. నేను కంపల్సరీ చెప్తున్నాను, వినండి. ఇది అఖండ రాజకీయ యోగం గురించి రాజకీయంలో ఉన్న వాళ్ళు కూడా, రాజకీయం చేద్దామనుకున్న వాళ్ళు కూడా మీరు ఈ మంత్రాన్ని సాధన చేస్తే అఖండ రాజయోగం పడుతుంది. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసి పెట్టుకోండి. ఇది భేతాల మంత్రము, భేతాల సంబంధించిన మంత్రము, చాలా విశేషమైన మంత్రము. నేను ఈ మంత్రాన్ని కూడా చెప్తాను. అలాగే ఈ మంత్రాన్ని జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. తయాత్ యా ఓం భేకండ్ జే మహాభేకండ్ జే రంఢేజ సామి యుగంతే సోహ. తయాత్ యా ఓం భేకండ్ జే మహాభేకండ్ జే రంఢేజ సామి యుగంధే సోహ. ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే మీ సిద్ధి కలిగిన తర్వాత మీకు ఎలాంటి రాజకీయ యోగమైనా పడుతుందండి. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఈ మంత్రం భేతాల మంత్రం సంబంధించి మీరు ప్ర మీరు నన్ను అడగాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేస్తే నేను దానికి వివరంగా కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.